నేను ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి ఈడ. ఏం రేటు ఉన్నాయి ఇవి? గట్టిగా చెప్పు. సీనా? పూర్ణ ఫార్మ్స్ సీను. కానీ ఏం రేటు ఉన్నాయి అంటే గట్టిగా చెప్పు. టిఫిన్ చేయలే? టిఫిన్ చేసినా లేదా? 70,000. యా ఊరు మనది? యా ఊరు మనది? గోకల్ పస్లాబాద్. జిల్లా అది ఇది వికారాబాద్ జిల్లా నుంచి వచ్చిండ్రు. 70,000 రేటు చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? అడుగుతున్నారా పైసలు మళ్ళీ ఎవరైనా? ఎంత? 60,000 అడుగుతున్నారు. 65. నువ్వే ఆడుకున్నావు ఫైనల్? 65 అయితే ఇస్తావు. 60,000 అడిగినారు, 65,000 అయితే ఇస్తావు. పోతాయా పని? బాగోతాయా? ఏం పేరు నీ పేరు?
Scene.
Scene. Number చెప్పు సార్ నీది. 9182272034. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ గోకల్ పస్లాబాద్ ఇలాంటి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.